Hi friends, welcome back to payanam channel అండి. తమ్నైల్ చూడగానే మీకు కూడా నోరు ఊరుతుందా? అవునండి, కొత్త ఆవకాయ చూడగానే ఎవరికైనా నోరు ఊరుతుంది కదా. మరి లేట్ చేయకోకుండా ఎలా పెట్టుకోవాలో చూసేయండి. అనసూయ ఇక్కడ ఆగేదేలే, వీడియోలు పెట్టుడే పెట్టుడు, మరి మీరు లైకు కొట్టుడే కొట్టుడు. లాస్ట్ టైం షార్ట్లో మీకు చూపించాను కదా, ఈసారి మాడి చెట్టుకు కాయలు వచ్చాయన్నమాట. కానీ అవి కొంచెం పులుపు తక్కువ ఉన్నాయండి, మన పచ్చడికి అంతగా సరిపోవు. అందుకోసమని నేను ఒక 2 కాయలే ఈసారి పచ్చడి పెట్టుకుంటున్నాను కొద్ది రోజులకి అనమాట. ఫస్ట్ అయితే కాయల్ని మనము బాగా వాటర్తో కడిగేసుకొని ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత నేనైతే కత్తిపీటతో కట్ చేసుకుంటున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. లేదు అనుకుంటే మనము బయట అయినా కానీ మ్యాంగోస్ కొన్న చోట వాళ్ళు కట్ చేపిస్తారనమాట. అలా మనం మొట్టతో అయినా కానీ కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ మెథడ్ కూడా మీరు ఫాలో అవుతే ఫస్ట్ టైం పెట్టుకున్న వాళ్ళైనా కానీ చాలా బాగా పెట్టుకుంటారండి. టేస్ట్లో కానీ ఏ చెడిపోవడం కానీ అలా ఏమీ ఉండవన్నమాట. సో ఇలా 2 మ్యాంగోస్ని మనము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకొకటి అండి, ఇక్కడ కాయలు ఎన్ని అనేది కాదు, ముక్కలు ఎన్ని అనేది ఇంపార్టెంట్ అండి. ఇలా మొట్టకున్న చిన్న చిన్న కండతో కూడా నేను పచ్చడి పెట్టాను, అది కూడా షార్ట్లో ఉందండి, చూడండి. సో ఇప్పుడు కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసుకున్నానండి. కారపొడి అయితే కొట్టించుకునేదన్నమాట. తర్వాత ఆవాలండి, మనము సన్న ఆవాలైతే బాగుంటుంది అనమాట. ఈ సన్న ఆవాలు తీసుకొని వేయించుకోకుండానే పొడి చేసి పెట్టుకున్నాను అనమాట సన్న ఆవాలు. తర్వాత వచ్చేసి మనకి మెంతులండి. మెంతులైతే మనము కొద్దిగా వేడి అంటే ఎర్రగా వచ్చే వరకు దోరగా వేయించుకొని పొడి కొట్టి పెట్టుకోవాలి. సో ఇలా ఆవాలైతే పచ్చివే కొట్టుకోవాలి, మెంతులైతే కొద్దిగా వేయించుకోవాలి. గల్ల ఉప్పును కూడా మనం మిక్సీ కొట్టుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ముక్కలన్నిటినీ మనం ఒక గిన్నెతో కొలుచుకోవాలి. నాకైతే ఈ గిన్నెతో 4 కప్పులు అనమాట, 4 గిన్నెలు వచ్చాయన్నమాట ముక్కలన్నీ. చూడండి, ఇప్పుడు 4 ముక్కల మామిడికాయ ముక్కలు అనమాట, 4 గిన్నెలు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలకి అయితే మనం ఫస్ట్ చూడండి, ఇప్పుడు మనము ముక్కలకి అనమాట ఫస్ట్ ఆవాల పిండి ఇదే గిన్నెలో 3 భాగాలు అనమాట. అంటే ఫుల్గా కాకుండా 3 భాగాలు, అంటే 3/4 మనము ఆవాల పిండి తీసుకోవాలి. రిమైనింగ్ వచ్చేసి మనము మెంతి పిండి తీసుకోవాలి. చూడండి, ఏ గిన్నెతో అయితే మనం మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే గిన్నెతో 3 భాగాలు వచ్చి ఆవాల పిండి, ఒక భాగం వచ్చేసి మెంతిపిండి తీసుకుని బాగా ముక్కలకంతా పట్టేటట్టు బాగా కలపాలండి. ఇలా కలపడం వల్ల మనకేమవుతుంది అంటే ఫస్ట్ అయితే ఆవాల పిండి ఆ చేదుకు మనకు ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుంది. తర్వాత అదే కప్పు నిండుగా మనము ఉప్పు తీసుకోవాలి. మామిడి ముక్కలు తీసుకున్న గిన్నెతోనే ఒక కప్పు ఉప్పు తీసుకోవాలి. ఈ ఉప్పు అయితే గల్ల ఉప్పు అండి, దాన్ని మిక్సీ పట్టుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా కలపాలి. ఇక్కడ మనం చేత్తోనే కలుపుకోవాలండి. తర్వాత సేమ్ అదే గిన్నెతో ఒక కప్పు కారపొడి. చూడండి, ఈజీగా గుర్తు పెట్టుకోవచ్చు మనము. 4 కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు కారపొడి, ఒక కప్పు ఉప్పు, అదే కప్పుతో 3 భాగాలు వచ్చేసి ఆవపిండి, ఒక భాగం వచ్చేసి మెంతిపిండి. ఇదే కొలత తీసుకోండి, బాగొస్తుందండి పచ్చడి. ఇప్పుడు తీసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఫ్రీడమ్ గ్రౌండ్నట్ ఆయిలే వాడుతున్నానండి. ఎందుకంటే కొద్దిగానే కదా పచ్చడి, లేదు అంటే మనము ఆవాల నూనె కూడా వాడుకోవచ్చు. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు నూనెను కూడా వేడి చేసుకోవాలి. మనము శనక్కాయల నూనె కాబట్టి వేడి చేసుకుంటున్నానండి, లేకపోతే మనం ఆవాల నూనె అయితే డైరెక్ట్ అటే మనం పచ్చడిలో వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఆయిల్ని బాగా వేడి చేసుకొని పూర్తిగా ఆయిల్ అంతా చల్లగా అయిన తర్వాతనే మనము పచ్చడిలో కలపాలండి, అట్లే కలపద్దనమాట. ఇప్పుడు పూర్తిగా ఆయిల్ అంతా చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను పచ్చడిలో కలుపుతున్నాను. ఇలా కలుపు పెట్టుకున్న తర్వాత మనము అప్పుడు మనము పోపు అట్లాంటివి ఏం పెట్టుకోవద్దండి. 3 డేస్ వాటిని ఏం టచ్ చేయకోకుండా పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక బనియన్ క్లాత్ తీసుకుని దాన్ని ఒక దారంతో అనమాట అట్లా బాగా కట్టి అట్లా గాలి తగిలే ప్రదేశంలో మనము ఎక్కడన్నా పైన పెట్టుకోవాలండి, కొంచెం బాగా గాలి తగిలేటట్టు. ఇప్పుడైతే నెక్స్ట్ అనమాట, అంటే మనం పెట్టిన నెక్స్ట్ డే కాక ఆ నెక్స్ట్ డే అనమాట. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూడండి, బాగా మనకి ఆల్మోస్ట్ అంతా పట్టేసింది, ఉప్పు కారం అంతా పచ్చడికి పట్టేసింది. ఇప్పుడు కావాలంటే మనం పోపు పెట్టేసుకోవచ్చు. నేను ఆయిల్ సరిపోయిందని పోపు పెట్టలేదండి. ఆ పోపులో కూడా మనము కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలే వేయాలండి, ఇంకా కరివేపాకు అట్లాంటివి ఏం పెట్టుకోవద్దనమాట. నేను అందుకని పోపు వద్దనే
ఇంకా పోపు వద్దనేసి కొన్ని తెలవాయలు అయితే అందులో కలిపి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఒక్క మామిడికాయ దబ్బ, దాంట్లోకి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.